హాయ్, హలో, నమస్తే. Welcome back to Surat Bombay Discount Store. So today special offer video మీ ముందుకు తెచ్చేస్తాను. Western special collection. Western చాలా రోజులు అయిపోయింది వెస్టర్న్ కలెక్షన్ మీకు షేర్ చేసి. టుడే స్పెషల్ వెస్టర్న్ కలెక్షన్ అయితే మీకు షేర్ చేస్తాను. సో అంతేకాకుండా టూ పీస్ సెట్స్ లో, త్రీ పీస్ సెట్స్ లో ఇంకా కొత్త రకాలు ఏమొచ్చినాయి, అది కూడా ఈ రోజు అప్డేట్ లో మీకు అందిస్తాను. సో ఈ రోజు అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రోజు మీరు కనుక మన స్టోర్ విజిట్ చేయాలి అనుకుంటే అస్సలు కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు. అడ్రస్ కోసం జస్ట్ గూగుల్ ఓపెన్ చేయండి, Surat and Bombay Discount Store అని కొట్టండి, మన కరెక్ట్గా షాప్ దగ్గరకు వస్తుంది రూట్ మ్యాప్. లేదు, మన ఛానల్ గురించి, మన షాప్లో గురించి వివరాలు తెలియాలి, ఏం ఐటమ్స్ ఉంటాయి, ఎలా ఉంటాయి, అవి తెలుసుకోవాలనుకుంటే యూట్యూబ్కి వెళ్ళండి, సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అని టైప్ చేయండి, మన ఛానల్ అయితే వచ్చేస్తుంది. మీరు చూస్తున్న స్టోర్ వచ్చేసరికి Surat and Bombay Discount Store అండి. గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. కింద గ్రౌండ్ ఫ్లోర్ లో కంప్లీట్ శారీ సెక్షన్, ఫస్ట్ ఫ్లోర్ లో అయితే కంప్లీట్ గా టాప్ సెక్షన్. సో ఈ రోజు ఆ స్పెషల్ వెస్టర్న్ కలెక్షన్ అంటే మనం అయితే వీడియోలోకి వెళ్ళి వాచ్ చేసేద్దాం.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతారు అంతే.
వెస్టర్న్ కలెక్షన్, వెస్టర్న్ కలెక్షన్ వచ్చిందిగా.
వచ్చింది.
అదే అన్న, మళ్ళీ కాబట్టి మన వెస్టర్న్ కలెక్షన్ ఫుల్ వచ్చింది కదా.
Full meals.
Full. So western collection full గా వచ్చింది. ఈ రోజు ఫస్ట్ జార్జెట్ సార్. ఫస్ట్ మనం జార్జెట్ తో స్టార్ట్ చేద్దాం. సో జనరల్ గా బ్లాక్ ఫస్ట్ ఓపెన్ చేయరు కదా, మనం ఓపెన్ చేద్దాం, స్పెషల్ గా ఉందాం. సో చూడండి, ఫుల్ కంప్లీట్ గా ఫుల్ జార్జెట్ ఐటమ్ వస్తుంది. కంప్లీట్ గా టాప్ మొత్తం కూడా ఫుల్ స్టోన్ వర్క్ ఉంటుంది చూడండి. మళ్ళీ లాంగ్ లెంత్ లో కంప్లీట్ గా చూడండి, ఇట్లా కల్లి వస్తుంది మొత్తం కూడా, ఫ్రంట్ సైడ్ అట్లాగే back side puff hands with lining మొత్తం కూడా స్పెషల్ గా ఉంటుంది. Today special offer video, special price కూడా ఇచ్చేస్తాను మీకు. సో చూడండి, దీంట్లో కలర్స్ ఏముంది, మస్తు కలర్స్ అన్నమాట, మస్తు special colours. Today special offer price ₹229 మాత్రమే, కేవలం 200. దీని డిస్కౌంట్ ఉందా? సో దీనిలో ఆఫర్ ప్రైస్ ₹219 మాత్రమే. దీనికి కూడా స్పెషల్ ఆఫర్ ఉందంట. సో జస్ట్ ₹219 మాత్రమే. దీంట్లో మీకు ఎన్ని డిజైన్స్ ఉన్నాయో ఒకసారి నేనైతే షేర్ చేస్తాను. ఇది ఫస్ట్ డిజైన్, ఇది సెకండ్ డిజైన్. సో చూడండి, సెకండ్ డిజైన్ ఇది విత్ లైనింగ్ తో వస్తుంది, కంప్లీట్ గా జార్జెట్ తో. ఇప్పుడైతే ఫుల్ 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 స్పెషల్ గా నడుస్తుంది georgette item. So front and back full stone, puff hands, just ₹219 మాత్రమే. సో చూడండి, మంచిగా కలర్స్ కాంబినేషన్స్ కూడా సూపర్ గా ఉంటుంది అనమాట. ఇంకా సో దీంట్లో దగ్గర దగ్గరగా ఒక 10 డిజైన్స్ దాకా ఉండొచ్చు మన లెక్క ప్రకారం, ఉంటాయి కదా, ఈజీగా 10 డిజైన్స్ ఉంటాయి. సో మీకు త్రీ డిజైన్స్, త్రీ ఇంకోటి ఇస్తున్నావా? త్రీ ఏనా?
అదే రేట్లో ఇంకోటి ఇంకా.
త్రీ డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నాను. ఇది థర్డ్ డిజైన్. సో చాలా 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 స్పెషల్ డిజైన్స్, కలర్స్ కూడా సూపర్ గా ఉంటాయి. కేవలం ₹219 మాత్రమే టుడే స్పెషల్ ఆఫర్. ఇది కూడా అదే ప్రైస్. సో ఇది ఫుల్ స్టోన్ వచ్చింది, ₹219. అదే స్టైల్లో వెస్ట్రన్ లోనే ఇది త్రిబుల్ లేయర్ అంటారు దీన్ని. సూపర్ గా ఉంటుంది. మన దగ్గర ఫుల్ డిమాండ్ ఐటమ్ ఇదైతే. సో చూడండి, ఫ్రంట్ పార్ట్ అంతా వర్క్, థ్రెడ్ విత్ చెమ్కీ వర్క్ వస్తుంది. సో త్రీ స్టెప్ లేయర్స్ అంటారు. ఇది కంప్లీట్ గా వెస్ట్రన్ లో చాలా స్పెషల్ ఉంటుంది, విత్ లైనింగ్ తో వస్తుంది. ఈ ఐటమ్ కూడా టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్ ₹219 మాత్రమే. చూడండి.
కలర్స్ కూడా దీంట్లో మస్తు ఉంటుంది అనమాట. సో చాలా చాలా స్పెషల్ ఐటమ్. సో చూసారు కదా, వెస్ట్రన్ లో కంప్లీట్ గా స్పెషల్ కలెక్షన్ మీకోసం తీసుకొచ్చేసాను 219 రూపాయలు. అంతేకాకుండా ఇప్పుడు సో ఇవన్నీ కూడా ఒక 18, 20, 25, 30 ఇయర్స్ దాకా జనరల్గా. సో చాలా మంది ఏమడుగుతారంటే వెస్ట్రన్ కలెక్షన్ వచ్చేసరికి ఇంటి దగ్గర కొంచెం చిన్న వాళ్ళు కూడా వస్తున్నారన్న, ఒక 10, 12 సంవత్సరాలు లేదంటే 14 సంవత్సరాలు వాళ్ళకు కూడా సెట్ అయ్యేలా కావాలని. సో అలాంటి వాళ్ళ కోసం కూడా ఇప్పుడు మీకోసం ఇదిగోండి, అలాంటి వాళ్ళ కోసం కూడా ఈ రోజు స్పెషల్ కలెక్షన్ అయితే తీసుకొచ్చేసాను. అంటే ఒక 10 years, 12 years, 14, 15 years దాకా కూడా సూపర్గా సెట్ అవుతుంది. ఇది ఎలాస్టిక్ కాబట్టి చూడండి, ఎలాస్టిక్ కాబట్టి చక్కగా చిన్న వాళ్ళ నుంచి పెద్ద వాళ్ళ దాకా ఎవరైనా స్పెషల్గా. గేరా చూసారా, చాలా పెద్ద గేరా ఉంది చూడండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ మొత్తం కూడా క్రష్ వస్తుంది. సో హ్యాండ్స్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. సో సూపర్ ఐటమ్ అనమాట. టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్లో ఉంది. ఇదేనా?
ఇదే.
ఇదేనా? సో కలర్స్ కాంబినేషన్స్ ఏం డబల్ ఇవి?
డబుల్ వస్తాయి.
చూడండి. సో ఒక సెట్లో ఆరు వస్తాయి, ఆరు అవసరం లేదు, మూడు తీసుకోవచ్చు. టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్. ఇది కూడా సేమ్ ప్రైస్.
Same price.
Today special same price అండి, 219 రూపాయలు మాత్రమే.
Rupees 6,510 received on PhonePe.
ఇది ఫస్ట్ డిజైన్. ఇది పెరిగిద్దా? సో 219లో అవి Designs. ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, స్టోర్కి రండి చూసారు. సో ఇది చూడండి, కిల్లర్ ఫ్యాబ్రిక్లో ఇది వచ్చేసరికి దీన్ని ఫ్లవర్, త్రీ ఫ్లవర్ టాప్స్ అంటారు దీన్ని. 1, 2, 3, 3 ఫ్లవర్ టాప్స్ అంటారు విత్ లైనింగ్తో. చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. ఇది కూడా కంప్లీట్గా front and back full స్పెషల్గా ఉంటుంది. So black common, pink, blue, green అట్లా వస్తాయి అనమాట. ఇది కొంచెం హెవీ. ఈ హ్యాండ్స్ దగ్గర ఫోటోలో ఇలా ఇచ్చాడు. కరెక్టే, ఫోటోలో కొంచెం స్పెషల్గా ఇచ్చాడు. అది ఉందా లేదా అని చూస్తున్నాను, చాలా స్పెషల్గానే ఉంది. సో ఇది హ్యాండ్స్ దగ్గర కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. సో 259, ఇది కూడా స్పెషల్ ఆఫర్లో ఉంది, 259 రూపాయలు మాత్రమే. ఇది ఫుల్ గేరాతో వస్తుంది. ఇది కూడా అంతేనా?
ఇది 279.
ఇది చూడండి, ఇది కూడా వర్క్ చూడండి, మొత్తం కూడా స్పెషల్ వర్క్స్ విత్ లైనింగ్తో చాలా డిఫరెంట్గా ఉంది కదా concept.
ఇది 269.
Front and back full స్టోన్తో. So మనం ఏం చెప్తున్నానంటే మార్కెట్లో ఎక్కడా దొరకని కొత్త ఐటమ్స్, కొత్త రకాలు కావాలంటే, కొత్త మోడల్స్ కావాలంటే మా స్టోర్ విజిట్ చేయండి. మన స్టోర్ Surat Bombay discount store గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో ఉంటుంది. ఇది 269 రూపాయలు పడుతుంది. సో ఇంతే కదండి, మీకు జనరల్గా అంటే 100 రూపాయలు, 110, 120, 130 ఇట్లా చాలా రకాల స్టార్టింగ్లో ఉంటాయి. కానీ ఈరోజు మీకు కొంచెం అంటే రెగ్యులర్ ఐటెంలో కొంచెం ఎక్కువ లాభం వస్తుందా లేదా అనేది నాకు పెద్ద ఐడియా లేదు, అది మీకే బాగా తెలియాలి. కానీ వెస్ట్రన్ వేర్లో మాత్రం కొంచెం యూనిక్గా ఉంటాయి డిజైన్స్. అంటే కొంచెం బయట మార్కెట్లో కొంచెం తొందరగా దొరకవు. మీరు ఒక 10-15 షాపులు తిరిగినా ఇలాంటి ఐటమ్ కొంచెం టచ్ అవ్వదు అని నేను అనుకుంటున్నా. సో అట్లాంటి కొంచెం స్పెషల్ కలెక్షన్ ఈరోజు మీకు తీసుకొచ్చాను. ఈ ఐటెంలో మాత్రం మీరు ఖచ్చితంగా మంచి లాభం తీసుకొని అమ్మండి. దయచేసి ఈ ఫ్యాన్సీ కలెక్షన్ మాత్రం తక్కువ ధరకు అమ్మొద్దు, కొంచెం మంచి లాభమే తీసుకొని అమ్మండి. చాలా స్పెషల్గా ఉంటుంది. ఫుల్ లాంగ్ వస్తుంది. ఇది గేరా చూడండి, పెద్ద గేరా వస్తుంది, సూపర్గా ఉంటుంది. పెద్ద గేరా ఐటమ్, ఫుల్ లాంగ్ లెంత్ వస్తుంది. Front and back full stone వస్తుంది. సో అట్లాగే ఎలాస్టిక్ వస్తుంది, విత్ లైనింగ్ వస్తుంది. ఇది త్రీ ఫ్లవర్లో లాంగ్ ఫ్రాక్ అనమాట. చూడండి, హ్యాండ్స్ కూడా స్పెషల్గా ఉంటుంది. ఇదిగోండి, హ్యాండ్స్ దగ్గర కూడా. నెక్స్ట్ దీనికి బెల్ట్ వస్తుందా? ఇదిగోండి, బెల్ట్ కూడా వస్తుంది. ఫోర్ కలర్స్ కాంబినేషన్స్ చాలా స్పెషల్గా ఉంటుంది. ఫోర్ కలర్స్ కాంబినేషన్స్ కూడా today special offer price 289, ₹289 మాత్రమే. స్పెషల్ వెస్ట్రన్ లాంగ్ ఫ్రాక్ అనమాట. సో నెక్స్ట్ ఇంకా ఏం కలెక్షన్ రెడీ ఉందో ఒకసారి. సో ఇప్పుడు వరకు మనం ఇండో వెస్టర్న్స్ చూసాం. ఇంకొంచెం ట్రెండ్ మారుద్దాము, ఇంకొంచెం స్టైల్ మారుద్దాము, ఇంకొంచెం డిఫరెంట్గా వెళ్ళిపోదాము. సో ఇవి కంప్లీట్గా ఇక స్పెషల్లోకి అయితే మనం వెళ్ళిపోతున్నాము, అడుగు పెట్టేస్తున్నాం. సో చూడండి, సో ఇప్పటి వరకు చూసిన వెస్ట్రన్ స్టైల్ వేరు, ఇప్పటి నుంచి చూసే వెస్ట్రన్ స్టైల్ వేరు. చూడండి, ఫ్రంట్ పార్ట్ చూడండి, హాఫ్ హాఫ్ వస్తుంది. సో కంప్లీట్గా బటన్ స్టైల్, కంప్లీట్గా with attached belt style. So hands కూడా చాలా స్పెషల్ ఉంటుంది. సో ఈ ఐటమ్ మాత్రం చాలా అంటే చాలా స్పెషల్గా ఉంటుంది. కలర్స్ చూడండి, సో మొత్తం డిఫరెంట్ కలర్స్ కాంబినేషన్స్ అనమాట. ఈ ఐటమ్ మీకు దొరికింది జస్ట్ ₹279 మాత్రమే. సో కొత్త వెరైటీ, కొత్త మోడలే కాదు, కొంచెం మంచి డిఫరెంట్, ఎక్కడ దొరకని స్పెషల్ ప్రైస్ కూడా ఇస్తున్నాను, మిస్ చేసుకోవద్దు. ఈ కలెక్షన్ మీ దగ్గర ఉంటే మాత్రం ఖచ్చితంగా మంచి లాభం మీ దగ్గర ఉన్నట్టే. చూడండి, నెక్స్ట్ రెగ్యులర్ నుంచి చాలా స్పెషల్గా అయితే ఇప్పుడు వెళ్ళిపోయాం. మొత్తం కూడా ఇది పాకెట్, ఇది పాకెట్ డిఫరెంట్గా ప్లాన్ చేశాడు. సో చూడండి, స్పెషల్గా ఉంది కదా ఐటమ్. ఇవన్నీ ఏం సైజెస్ వస్తాయి అని మీకు డౌట్ వస్తుంది కదా, ఇవన్నీ కూడా ఎల్ సైజు, ఎక్సెల్ సైజులో ప్రెసెంట్ అయితే రెడీగా ఉన్నాయి. ఎల్ సైజు, ఎక్సెల్ సైజులో. సో దీంట్లో కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయి. జస్ట్ ₹299 మాత్రమే, కేవలం ₹299 మాత్రమే. ఇట్లాంటి వాటిల్లో మహా అయితే వీడియోలో మనం ఎన్ని డిజైన్స్ చూపించగలం? ఒక 10, లేదు ఒక పెద్ద వీడియో అయితే ఒక 15. అదే మీరు స్టోర్ విజిట్ చేయండి, 50+ డిజైన్స్ అయితే మీకోసం రెడీగా ఉన్నాయి. అది కూడా కంప్లీట్గా వెస్ట్రన్లో, కంప్లీట్గా వెస్ట్రన్. నెక్స్ట్ డిజైన్ చెప్పా కదా, మొత్తం స్టైలిష్ టాప్స్ అన్నమాట. దీని ఒకసారి చూద్దాం చూడండి. మొత్తం ఇది ఫ్రంట్ పార్ట్ మొత్తం కూడా స్పెషల్గా ఉంటుంది. నెక్స్ట్ ఇట్లాగా బెల్ట్ ఉందా, థ్రెడ్. సో ఈ ఐటమ్ వచ్చేసరికి 299. ఇది కూడా మీకు ₹299 పడుతుంది. చూడండి, గ్రే, వైలెట్, పింక్ అన్నీ కూడా స్పెషల్స్ అనమాట. సో ఇప్పుడు మీరు చూస్తుంది ఏంటంటే కొంచెం రెగ్యులర్ కాకుండా, సో ఇలాంటి మోడల్ వెరైటీస్ కావాలి అంటే ఈజీగా మన లెక్క ప్రకారం మీరు కొన్ని చాలా షాపులు తిరగాల, లేదంటే చాలా ప్రైస్ పెట్టి కొనాలి. సో మీకు రెండు అందుబాటులో తీసుకొస్తున్నా, price plus models, just ₹299 మాత్రమే. ఇవే కాకుండా ఇంకా 2 పీస్ సెట్స్ అని, ప్లాజోస్ అని, జెగ్గిన్స్ అని, ఇట్లా అన్ని రకాల మోడల్స్ అయితే మన దగ్గర రెడీ ఉంటాయి. సో మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే మాత్రం తప్పకుండా ఒకసారి మన స్టోర్ విజిట్ చేయండి. నెక్స్ట్ ఇది చూడండి, కంప్లీట్గా జీన్స్ ఫ్యాబ్రిక్, కంప్లీట్గా వెస్టర్న్ అనమాట. సో ఇవన్నీ ఎల్ సైజు, ఎక్సెల్ సైజులో ప్రెసెంట్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఎల్ సైజు, ఎక్సెల్ సైజు, మళ్ళీ డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉందని అడగద్దు. ప్రెసెంట్ డబుల్ ఎక్సెల్లో అవైలబుల్ ఉంటే నేనే మీకు షేర్ చేస్తాను. దీని బెల్ట్ తీసుకురా.
సో చూడండి, ఇది వచ్చేసరికి ఇట్లా ఫోర్ వస్తుంది. మంచి స్పెషల్ అనమాట. ఈ జీన్స్ ఫ్యాబ్రిక్ మీ అందరికి ఐడియా ఉంది. జస్ట్ 319, 319 రూపాయలు మాత్రమే. ఈ ఫ్యాబ్రిక్ గురించి మీ అందరికి ఐడియా ఉంది, మళ్ళీ ప్రత్యేకంగా మనం చెప్పక్కర్లేదు. దీనికి స్పెషల్ బెల్ట్ కూడా వస్తుంది. దీనికి ఇట్లా స్పెషల్ బెల్ట్ కూడా వస్తుంది ఈ ఐటమ్కి అన్నమాట. నెక్స్ట్ ఇది చూడండి. ఇది మెటీరియల్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. సరే, క్రష్లో చాలా డిఫరెంట్గా ఉంటుంది మెటీరియల్. ఒకసారి మీకు బార్డర్ చూపిస్తా చూడండి. కట్ వర్క్ బార్డర్ మొత్తం కూడా చాలా స్పెషల్గా ఇవన్నీ కూడా. సో ఇట్లా మొత్తం కంప్లీట్గా ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్స్ అనమాట. సో ఎక్కడ దొరక బ్యాగ్, హ్యాండ్ బ్యాగ్, మళ్ళీ స్పెషల్ బ్యాగ్ ఉంది. కంప్లీట్గా 100% ఎక్కడ వెతికినా దొరకని కొత్త డిజైన్స్ ఇవి. ఆల్రెడీ నేను చెప్పడం కాదు, మీకు అర్థం అవుతుంది ఈ డిజైన్స్ చూస్తుంటే. సిక్స్ కలర్స్ కాంబినేషన్ చూడండి, మస్తుగా ఉంది కదా వెరైటీగా. జస్ట్ 309 రూపాయలు మాత్రమే. జస్ట్ 309 రూపీస్ మాత్రమే. సో ఇవన్నీ వెస్టర్న్స్లో శాంపుల్ చూపిస్తున్నానండి. వీటిలో ఇంకా చాలా రకాలు ఉన్నాయి. సో అంతేకాకుండా కొంచెం పార్టీ వేర్ కావాలి, బిగ్ సైజ్ కావాలి, కార్డ్ సెట్స్ కావాలి, చాలా రకాల వెరైటీస్ అయితే మీకోసం రెడీగా ఉంది. అదే కింద సెక్షన్కి వెళ్ళామనుకోండి, శారీస్, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, డైలీ వేర్ శారీస్, పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్, క్యాట్లాగ్ శారీస్, ధర్మవరం శారీస్, నెక్స్ట్ వచ్చేసరికి కంచిపురం శారీస్, నెక్స్ట్ వచ్చేసరికి గోల్డెన్ శారీస్, స్పెషల్ ప్యారెట్ శారీస్, కాటన్ శారీస్. ఇట్లా ఒక ఐటమ్ ఉంది, ఒక ఐటమ్ లేదు అనుకుంటా మీకోసం ప్రతి ఒక్క ఐటమ్ కూడా మన దగ్గర రెడీగా ఉంటుంది. నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ ఏం తీసుకొస్తున్నాడు? ఫ్రమ్ స్పెషల్ కలెక్షన్ చూసారా, మొత్తం కూడా డిఫరెంట్గా. సో చూడండి, కొత్త వెరైటీ రకాలకి పెట్టింది పేరు మన Surat Bombay discount store. So అందరి దగ్గర దొరికే ఐటమ్ కాకుండా స్పెషల్ స్పెషల్ స్పెషల్స్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా మన స్టోర్కి రండి. సో మొత్తం కూడా ఆల్ టైమ్, ఎనీ టైం కూడా మీకు న్యూ డిజైన్స్తో స్వాగతం పలుకుతారు అన్నమాట. సో చూడండి, కలర్స్ మొత్తం కూడా. ఇదెంత అనుకున్నారు? జస్ట్ 329 రూపీస్ మాత్రమే. చూసారు అసలు ఎంత స్పెషల్గా ఉన్నాయో. ఈ కలెక్షన్ మాత్రం మీ దగ్గర ఉంటే మాత్రం మీ వ్యాపారం మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. దీంట్లో నో డౌట్ అనమాట. సో నెక్స్ట్ కోట్ ఐటమ్ ఒకటి రెడీగా ఉంది, చూద్దాము. సో ఇది వచ్చేసరికి ఫస్ట్ కోటు ఓపెన్ చేద్దాము. కోట్ లోపల ఇన్నర్ వేద్దాం మనం. ఇవ్వండి, కోటు చాలా స్పెషల్ ఉంటుంది. కోట్ వచ్చేసరికి ఇన్నర్ చూడండి, మొత్తం ఎలాస్టిక్ ఇన్నర్. సో సూపర్గా ఉంటుంది. ఒక మంచి లాంగ్ ఫ్రాక్ అన్నమాట ఈ ఐటమ్ వచ్చేసరికి. అట్లాగే కోటుకి మళ్ళీ స్పెషల్ రిబ్బన్ వర్క్ అనమాట. ఇదిగోండి, స్పెషల్ రిబ్బన్ వర్క్ కోటుకి సూపర్గా ఉంది కదా. సో మరి ఇట్లా ఇన్నర్ సపరేట్, కోట్ సపరేట్. మరి ఇంత స్పెషల్ ఐటమ్, ఇంత లాంగ్ ఫ్రాక్ ఎంత అని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? చాలా స్పెషల్ ధర. మీరు చూస్తున్న స్టోర్ Surat Bombay discount store. అన్ని స్పెషల్స్ ఉంటాయి అన్నమాట. స్పెషల్ ధర కూడా ఇస్తాను. సో చూడండి, పింక్, బ్లూ, బ్రౌన్ అన్ని specials. Today special offer price just 309 rupees మాత్రమే. కేవలం 309 రూపాయలు మాత్రమే. చూసారు కదా ఎంత స్పెషల్గా ఉందో. సో ఇవే కాదు, ఇంకా చాలా రకాలు ఉన్నాయి. ఈరోజు మొత్తం కూడా చాలా స్పెషల్గా ఉంటుంది వీడియో, చూద్దాం. స్పెషల్ లాంగ్ ఫ్రాక్. అసలు ఫస్ట్ గేరా చూడండి, ఎంత పెద్ద గేరా వస్తుందో చూసారా? పెద్ద గేరాలో full floor length special long frock లో ఈసారి న్యూ స్పెషల్ డిజైన్ తో చూడండి. Complete full stone work, front and back full stone work. అంతేకాకుండా మీకోసం ఈసారి దుప్పట్టా కూడా స్పెషల్ గా రెడీ చేశాను. దుప్పట్టా కూడా స్పెషల్ గా రెడీ చేశాను. ఫుల్ స్టోన్ వర్క్ తో స్పెషల్ దుప్పట్టా రెడీ చేశాను. చాలా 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 స్పెషల్ గా ఈసారి ప్రైస్ లో మీకు మంచి ప్రైస్ తీసుకొచ్చా ఈసారి. చూడండి, ఈ డిజైన్ కి, ఈ స్టోన్ వర్క్ కి, ఎంత లాంగ్ కి చాలా చాలా ఇంత ముందు కన్నా ఈసారి చాలా బెస్ట్ ప్రైస్ లో దొరికింది. ₹365 మాత్రం, జస్ట్ ₹365 మాత్రం. చూసారా, long frock with dupatta, full stone work. So ఇట్లాంటి స్పెషల్ ఐటమ్స్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ ఇది చెక్ జార్జెట్ అంటారు దీన్ని. ఇది దానికన్నా లాంగ్ ఉంది, దానికన్నా పెద్ద గేరా ఉంది. ఇంకా దీంట్లో స్పెషల్ ఏంటంటే ఇది మల్టీ స్టోన్ ఉంది, అంటే గోల్డ్ ప్లస్ వైట్ రెండు మల్టీ స్పెషల్ ఉంది. నెక్స్ట్ దుప్పట్టా కూడా మంచి స్పెషల్ లేస్ ఉంది. సో ఈ ఐటము మీకోసం టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి జస్ట్ కలర్స్ అండి. దీన్ని చెక్ జార్జిట్ అంటారు, చెక్ జార్జిట్ అనమాట. చాలా స్పెషల్ ఉంటుంది. జస్ట్ ₹429 మాత్రమే, కేవలం ₹429 మాత్రమే. Front side, back side, two side. So చూడండి ఎంత స్పెషల్గా ఇట్లా మెత్తగా ఉన్నాయో. ఇట్లా డిఫరెంట్ కలెక్షన్ అమ్మండి, అందరు అమ్మే కలెక్షన్ కాకుండా స్పెషల్ అమ్మండి. ఇట్లాంటి కలెక్షన్ అందరు అమ్మరు, మార్కెట్లో మీకు ఎక్కడ దొరకదు. మన Surat Bombay discount store అంటే మీకు మల్టీ బ్రాండెడ్ లాగా ఇక్కడ అన్ని రకాల వెరైటీస్ దొరుకుతాయి మీకు, ఫాల్స్ నుంచి పట్టు చీర దాకా. సో ఇట్లాంటి కలెక్షన్ మీ దగ్గర ఉంటే కస్టమర్లు క్యూ కడతారనమాట ఇట్లాంటి స్పెషల్ కలెక్షన్ కోసం. నెక్స్ట్ ఇంకో డిజైన్ చూపిస్తే చూడండి, ఇది కూడా విత్ దుప్పట్టాతోనే చాలా క్యూట్గా ఉంటుంది, చాలా స్పెషల్గా ఉంటుంది. సైజు కూడా మీకోసం ప్రీమియం XXL సైజులో రెడీగా ఉంది. సో చూడండి, ఆలియా స్పెషల్ వర్క్తో, ఆలియా స్పెషల్. సో మంచి స్పెషల్ ఉంది దీంట్లో. దీంట్లో వచ్చేసరికి దుప్పట్టా కూడా సూపర్గా ఉంది, మంచి స్పెషల్ దుప్పట్టా. సో దీంట్లో ఒక స్పెషల్ గమనించారా? నేను చెప్పేసా XXL. So ఇట్లాంటి ఐటమ్స్లో XXL కోసం చాలా మంది వెయిట్ చేస్తుంటారు. సో దీంట్లో స్పెషల్ ఇదే రెండు వస్తాయా?
ఇంకో కలర్ డబుల్ డబుల్
సో దీంట్లో ఏంటంటే ఇప్పుడు మీరు రెడ్ బ్యాక్గ్రౌండ్ మీద వైట్ వచ్చింది కదా, చూడండి, వైట్ బ్యాక్గ్రౌండ్ మీద రెడ్ వస్తుంది.
టూ అయినా అసలు.
ఇది వచ్చేసరికి సెట్టింగ్ టూనే వస్తాయి ఈ స్పెషల్ వచ్చేసరికి. చూడండి ఇట్లా ఈ దీంట్లో స్పెషల్ ఏంటంటే ఈ రెండే వస్తాయి. సో చాలా స్పెషల్. ఇది కూడా today special offer price 429, అది కూడా XXL సైజులో. సో చూసారు కదా మోడల్స్. సో అంతేకాకుండా ఇంకా ఈ రోజు ఏమేమి కొత్త రీస్టాక్ అయినా మీకు శాంపుల్ చూపిస్తాను. అంతేకాకుండా చాలా మంది బ్రాండెడ్ వెరైటీస్లో కుర్తీస్ అంటే సైడ్ కట్స్, ఆఫీస్ వేర్, ఇంట్లో హోమ్ పర్పస్ కానీ చాలా మంది అంబ్రెల్లాస్ కాకుండా కుర్తీస్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. దాంట్లో ఇప్పుడు మంచి కలెక్షన్ వచ్చిందా, ఏ కంపెనీ నుంచి ఎలాంటి కలెక్షన్ వచ్చిందా అని ఎదురు చూస్తూ ఉంటారు. సో మీకోసం ఒక మంచి బ్రాండెడ్ నుంచి చూడండి, ఒక మంచి బ్రాండెడ్ నుంచి ఆవాస స్పెషల్ కుర్తీస్ అనమాట. మొత్తం కంప్లీట్గా రియల్ మిర్రర్ వర్క్, చాలా స్పెషల్గా ఉంటుంది. సో మీరు ఆవాస బ్రాండ్ కనుక ఈ ఐటెంలో సేమ్ ఇలాంటి తీసుకుంటే 999 ఉంటుంది. సో మీకోసం ఆవాస లాంటి సిస్టర్ లాంటి అది ఒక బ్రాండ్ చాలా మంచిగా ఉంటుంది. క్వాలిటీ మాత్రం నేను చెప్తున్నా 100% మీరు అమ్మేటప్పుడు ఫుల్ గ్యారంటీ అని చెప్పి అమ్ముకోండి, నో ప్రాబ్లం, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అట్లాంటి స్పెషల్ క్వాలిటీ ఇస్తున్నా చూడండి. సైడ్ కట్స్లో చాలా అంటే చాలా స్పెషల్గా మెస్మరైజింగ్ కలెక్షన్ అనమాట. ఇవి జస్ట్ శాంపుల్స్ చూపిస్తున్నా మీకు ఇలాంటివి వచ్చినాయి అని. వీటిల్లో మీకు దగ్గర దగ్గరగా ఒక 25 to 30 designs వచ్చినాయి కొత్తవి, లేటెస్ట్వి. ఇదిగోండి, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్ చూడండి. ఇంకొక స్పెషల్ ఏంటో చెప్పమంటారు, వీటిలో డబల్ ఎక్స్ఎల్లో ఉన్నాయి, అది స్పెషల్. సో ఇటువంటి వాటిల్లో డబల్ ఎక్స్ఎల్ కోసం చాలా మంది వెయిట్ చేస్తున్నారు కదా. ఇవి మాత్రం డబల్స్ వస్తాయండి. అంటే ఇవి కంప్లీట్ గా స్పెషల్ కాబట్టి ఒక సెట్ లో బ్లాక్ ఒకటి, వైట్ ఒకటి, నాలుగు వస్తాయి అనమాట. ఇట్లా సెట్ లో ఇట్లా రెండు కావాలంటే రెండు తీసుకోండి, నాలుగు కావాలంటే నాలుగు తీసుకోండి, అది మీ choice. So today special offer price ₹249 మాత్రమే. ఇది ఫస్ట్ డిజైన్. దీంట్లో 25 డిజైన్స్ ఉన్నాయి, మీకు 2 డిజైన్ 3 డిజైన్స్ షేర్ చేస్తున్నాను. సో ఈ ఐటము 255. సో దీంట్లో ఎల్లో అను పింక్ వస్తుంది అనమాట. ఒక సెట్ లో నాలుగు వస్తాయి, నాలుగు కావాలి నాలుగు తీసుకోండి, రెండు కావాలి రెండు తీసుకోండి. ఈ ఐటెంలో మాత్రమే చెప్తాను, అన్ని ఐటమ్స్ లో కాదు. నెక్స్ట్ ఇదైతే 4 కలర్స్ మ్యాచింగ్ అయితే అవైలబుల్ ఉంది. ఈ ఐటమ్ వచ్చేసరికి ఒకసారి చూపిస్తే చూడండి, డబల్ ఎక్స్ఎల్. వీటిలో చాలా వచ్చినాయి కొత్తవి కొంటే. డబల్ ఎక్స్ఎల్ వర్క్ చూసారా, చాలా క్యూట్గా ఉంటాయి అనమాట. చాలా ప్లెజెంట్ ఐటమ్ అనమాట, అస్సలు మిస్ చేసుకోవద్దు. కలర్స్ కాంబినేషన్స్ కూడా మంచిగా ఉంటుంది. 255 today special offer price 255. Work చూసారా, చాలా స్పెషల్గా ఉంది కదా హెవీతో. సో ఇట్లాంటి ఐటమ్ కూడా ఫుల్ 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 రీస్టాక్ అయిపోయింది కొత్త డిజైన్స్తో. కావాలనుకుంటే ఇలాంటి ఐటమ్ ఎవరైనా తొందరగా స్టోర్కి అయితే వచ్చేసేయండి. నెక్స్ట్ ఇంకా ఏం ఐటమ్, కార్డ్ సెట్స్లో కొత్త ఐటమ్ ఎప్పుడు అప్లోడ్ చేస్తానా అని చూస్తున్నారా? ఇక అప్లోడ్ ఎప్పుడు చేస్తానా అని చూసే బదులు స్టోర్కి వచ్చేయచ్చు కదా. అప్లోడ్ చేసినా చేయకపోయినా కొత్త మోడల్స్ ఎప్పుడూ ఉంటాయి. సో చాలా మంది అన్న ఫెస్టివల్ స్టాక్ ఎప్పుడు వస్తుంది, మ్యారేజ్ కలెక్షన్ ఎప్పుడు వస్తుంది ఏంటి, ఎప్పుడు వస్తూనే ఉంటుంది, డైలీ వస్తూనే ఉంటుంది, డైలీ అయిపోతూనే ఉంటాయి, డైలీ కొత్త పార్సిల్స్ ఓపెన్ చేస్తూనే ఉంటాము. సో చూడండి, మీకోసం కార్డ్ సెట్స్లో ఇప్పుడు స్పెషల్స్ తీసుకొచ్చా. చూడండి, neck work perfect double XL size work చూడండి. కార్డ్ సెట్స్లో స్పెషల్స్ అనమాట. సో చూడండి బాటమ్, దీంట్లో కూడా మీకు దగ్గర దగ్గరగా ఒక 8 to 10 designs అయితే కొత్తవి అయితే వచ్చేసినాయి. నేను ఒక 2 డిజైన్స్ ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. సో దీంట్లో కలర్స్ కాంబినేషన్స్ చూడండి ఒకసారి, చాలా స్పెషల్గా ఉంటుంది. Black, navy blue, maroon. Just today special price ₹335 మాత్రమే. ఇవి డబల్ ఎక్స్ఎల్ సైజులో ప్రెసెంట్ అయితే అవైలబుల్ ఉంది. వీటిలో ఎక్స్ఎల్ కావాలన్నా దొరికిద్దా? ఒకవేళ కావాలంటే లేవు.
ఆహా!
Double XL special, double XL స్పెషల్లో ఉంది.
Only for double XL special.
సో చూడండి, 335 special offer price. Second design total 8 to 10 designs అయితే ఉన్నాయి. వావ్, చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయి కదా ఐటమ్. సో దీంట్లో ఇంకా స్పెషల్ ఏంటంటే బాటమ్ చూడండి, బాటమ్ చూడండి ఎంత హెవీగా ఉందో. So XXL, 335 today special offer price. చూసారు కదా, ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, చాలా మోడల్స్ ఉన్నాయి, అన్నీ మనం వీడియోలో షేర్ చేయలేము. సో అవకాశం ఉన్నంత వరకు తొందరగా స్టోర్కి అయితే వచ్చేసండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నెక్స్ట్ వీడియో కోసం రెడీగా ఉండండి. సో మళ్ళీ మీకోసం మరొక సూపర్ వీడియో అయితే మీ ముందుకైతే వచ్చేస్తాను. తరుకుంటా మరి, జై హింద్.